దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా గా కడుతూనే ఉన్నారు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ఉప్పల్ ప్రజల పరిస్థితులు అయితే మారడం లేదన్న విషయాన్ని మనందరం కూడా గమనించవచ్చు మరి ఇక్కడ ఉప్పల్లో ఉండేటటువంటి ఫ్లైఓవర్ పూర్తి చేయడానికి కోసము పోయిన సంవత్సరం నేను లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒక ఎమ్మెల్సీగా ఈ విషయాన్ని రేజ్ చేయడం జరిగింది అప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొందరలో పూర్తి చేస్తాం మేము సమీక్ష చేస్తామని చెప్పాను చెప్పిన తర్వాత మరి కాంట్రాక్టర్ను మార్చిందని కిషన్ రెడ్డి గారు మరి దగ్గరుండి కేంద్ర మంత్రి కాబట్టి దాన్ని పరిష్కారం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా మరి ప్రాంత ఎంపీ అయినటువంటి ఈటల రాజేంద్ర అన్న ఇక చూస్తే ఈ కాంట్రాక్టర్లకు భయం ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్తో అయ్యే ప్రాజెక్టు కాబట్టి ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఇక ఇన్నేళ్ళైనా ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పటికన్నా దీనికి పరిష్కారం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు అవసరమైతే ఇక్కడ కూర్చొని దీక్ష చేసి ధర్నా వేసి మరి గొడవ చేయాలి దీన్ని త్వరితగతిన పూర్తి చేసుకోవాలి మీరు చేయకపోతే ఇదే విజిట్ ఇదే పని మేము నిరంతరం చేసి మీరు ఈ పని పూర్తి చేసే వరకు కూడా ఎంటబడతామని జాగృతి నుండి తెలియజేస్తా ఉన్నాం మరి మొత్తం మేడ్చల్ రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పర్యటన జాగృతి జనం బాట ఇవాళ ప్రారంభమైంది ఇంకా నాలుగేండ్లు నాలుగు రోజులు ఈ పర్యటన జరుగుతుంది అన్ని నియోజకవర్గాల్లో కూడా సాగుతుంది కాబట్టి మరి జనం బాట కార్యక్రమానికి పెద్ద ఎత్తున మద్దతిస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలు ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి చేస్తున్న ఈ యాత్రకి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై తెలంగాణ జై జాగృతి జై తెలంగాణ మనందరం కూడా గమనించవచ్చు మరి ఇక్కడ ఉప్పల్లో ఉండేటటువంటి ఫ్లైఓవర్ పూర్తి చేయడానికి కోసము పోయిన సంవత్సరం నేను లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒక ఎమ్మెల్సీగా ఈ విషయాన్ని రేజ్ చేయడం జరిగింది అప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొందరలో పూర్తి చేస్తాం మేము సమీక్ష చేస్తామని చెప్పాను చెప్పిన తర్వాత మరి కాంట్రాక్టర్ను మార్చిందని బిషన్ రెడ్డి గారు మరి దగ్గరుండి కేంద్ర మంత్రి కాబట్టి దాన్ని పరిష్కారం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా మరి ప్రాంత ఎంపీ అయినటువంటి ఈటల రాజేంద్ర అన్న ఇక చూస్తే ఈ కాంట్రాక్టర్లకు భయం ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్తోనే అయ్యే ప్రాజెక్టు కాబట్టి ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఇక ఇన్నేళ్ళైనా ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పటికన్నా దీనికి పరిష్కారం చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం